అమ్మాయి.
అత్తమ్మా.
అక్కడ పాలకూర పెట్టాను, కొంచెం శుభ్రంగా కడిగి తీసుకురా అమ్మా.
అత్తమ్మా, ఓకే అత్తమ్మ. బా, పేర్లేంటి పిలుస్తుంది? అమ్మాయి అని పిలుస్తుంది. సరేలే, ఫస్ట్ ఆ పని చేద్దాం. అత్తమ్మ అది కడుగుమన్నది కదా శుభ్రంగా, అయితే నేను సర్ఫేసి కడిగితే తెల్లగా అయిపోతుంది. సరే చేద్దాం. ఇప్పుడు బౌల్ దొరికింది కరెక్ట్ టైంకి. ఇప్పుడు మనము ఫ్రెష్గా పాలకూరని ఆ బౌల్కి వేద్దాం. బా, వాటర్ కరెక్ట్ టైంకి దొరికినాయి. వాటర్ ఫుల్ అయింది, పోసేద్దాం. పోసినామా? సో ఇప్పుడు మనము సర్ఫ్ వేద్దాం. ఇప్పుడు సరిపోయింది కరెక్ట్ టైంకి. వేసేసినా. ఇప్పుడు సర్ఫ్ వేసిన తర్వాత కడగడమే.
ఘనమైత్రి, పాలకూర కడుగుతున్నావా? పేరు లేనట్టు అప్పుడు ఏదో గునిగావు కదా, నీకు పేరుందని తెలిసిందిలే ఘనమైత్రి.
సరే అత్తమ్మ, కడుగుతున్నా.
అయిపోయిందా?
ఇంకో 1 మినిట్.
1 మినిట్లో అయిపోద్దా? సరే, తొందరగా కడిగేసేయ్. అప్పుడు నేనేదో పేరు అమ్మాయిని ముద్దుగా పిలిచానమ్మా, దానికి మాత్రమే అమ్మాయి అంటుంది అన్నావు కదా, అందుకే ఘనమైత్రి అని పిలుస్తున్నానులే.
సరే అత్తమ్మ, ఇంకొకసారి అమ్మాయే విలువు.
సరే అమ్మా, అయిపోయిందా అమ్మా? రమ్మంటావా?
రమ్మ, రాండి అత్తమ్మ.
సరే అమ్మా, వచ్చేస్తున్నాను ఇంకా. ఆ?
అబ్బా, శుభ్రంగా కడుగున్నాయి. అత్తమ్మ ఏమో మెచ్చుకుంటుంది నన్ను.
సరే అమ్మా, వస్తున్నాను. అయ్యో, ఏంటమ్మా ఇదంతా నురుగా?
నురిగే అత్తమ్మ.
నురుగెందుకు వచ్చింది? ఏం వేసావు ఇందులో?
సర్ఫ్ వేసిన అత్తమ్మ.
సర్ఫ్ ఎందుకు వేసావమ్మా?
సర్ఫా శుభ్రంగా కడుగుమన్న అత్తమ్మ, అందుకే నేను సర్ఫ్ వేసి కడిగితే తెల్లగా శుభ్రంగా అయింది.
సర్ఫేస్ కడుగుమన్నానా? శుభ్రంగా కడుగుమన్నాను కానీ సర్ఫేస్ కడుగుమన్నానా? ఎవరన్నా తినే పదార్థాలను శుభ్రంగా కడుక్కుంటారు కానీ సర్ఫేస్ కడుక్కుంటారా? ఎలాగమ్మా ఇలాగైతే ఎలా? ఆ? సరేలే, ఏం చేద్దాం.
అయిపోయి అయిపోయి, అత్తమ్మ ఏమి చెప్పదు.